నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లిలో ఆంధ్ర అరుణాచలంలో శ్రీ అపితాకు చాంబ సమేత అరుణాచలేశ్వర స్వామివారి దేవస్థానంలో 13/10/2025 సోమవారం ఆరుద్ర నక్షత్రం పర్వదినాన స్వామివారికి పంచామృతాభిషేకం మరియు ప్రత్యేక పూజలు జరిగాయి. అరుణాచలేశ్వర స్వామిని కనులారా వీక్షించి ధన్యులైన భక్తులు స్వయంగా పాల్గొన్నవారు లేదా తమ గోత్రనామాలతో పూజలు చేయించుకునేవారు ముందుగా మీ పేర్లను నమోదు చేసుకోవాలని శ్రీ రమణాశ్రమం రాచపల్లి ఆంధ్ర అరుణాచలం కమిటీ సభ్యులు తెలిపారు. కార్తీక మాసంలో ఆంధ్ర అరుణాచలేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వస్తున్న భక్తులకు ప్రతి కార్తీక సోమవారం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో మామిడిపల్లి ఆదిత్య శర్మ, మొండి రాంబాబు, కార్య శ్రీరామచంద్రమూర్తి పాల్గొన్నారు.
చెప్పండి సార్.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ అపీతుకుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వర స్వామినే నమః. జై శ్రీ భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారికి జై. సద్గురు శ్రీ రామానంద స్వాముల వారికి జై. ఈ ఛానల్ ఎన్టీవీ ఛానల్ వీక్షిస్తున్న భక్తులందరికీ కూడా శ్రీ అపీతుకుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వర స్వామి వారి అనుగ్రహ కటాక్షం లభించాలని ఈ ఛానల్ వారు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా శ్రీ అపీతు మనకి పంచమహాభూతలింగాల్లో ఒకటైనటువంటి అరుణాచలంలో ఉన్నటువంటి శ్రీ అపీతుకుచాంబా సమేత అరుణాచల దేవాలయం ఇక్కడ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లి అనే గ్రామంలో హైవేకి 200 మీటర్ల దూరంలో స్వామి రామానంద స్వామి వారు ఈ ఆలయాన్ని దృఢ నిశ్చయంతో అరుణాచల శివ అనే నామస్మరణ మాత్ర చేతను ముక్తినిచ్చే అరుణాచల శివ, అరుణాచల శివ క్షేత్రం గురించి ఎంతో విశిష్టతగా ధ్యానం చేసి తపస్సు చేసి సంపాదించిన ఆయనంతా శ్రీ అపీతుకుచాంబా సమేత అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయ నిర్మాణం గురించి వారు ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి శ్రీ స్వామి రామానంద గారు ఈ ఆలయాన్ని నిర్మించారండి. కావున యావత్ భక్తులు కూడా శ్రీ అపీతుకుచాంబా సమేత అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రతిరోజు కూడా పంచామృతాభిషేకం నిత్యం జరుగుతూ ఉంటుందండి. అలాగే ఉపాలయాలు స్వామి విజయ గణపతి స్వామివారు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, లక్ష్మీ హయగ్రీవ స్వామివారు, ఆదిత్య సూర్యనారాయణమూర్తి స్వామివారు, అలాగే మేధా దక్షిణామూర్తి స్వామివారు, అమ్మవారైనటువంటి అపీతుకుచాంబ అమ్మవారు, నవగ్రహ మండపం, క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవ స్వామి, ఈ మొత్తం ఈ ఉపాలయాలతో శ్రీ అపీతుకుచాంబా సమేత అరుణాచలేశ్వర స్వామి వారు భక్తులను ఉద్ధరించడానికి కొలువు తీరి ఉన్నాడండి. అరుణాచల శివ అంటేనే గత జన్మలో చేసుకున్న పాపాలన్నీ కూడా దగ్ధమైపోతాయని అగ్నిస్వరూపంలో ఇక్కడ వేంచేస్తున్నారండి. కావున భక్తులు ప్రతి ఒక్కరూ కూడా వారు ఏ విధమైన మనస్సంకల్పిత కార్యక్రమం కోసం వచ్చారో అవన్నీ తీర్చడానికి స్వామివారు మనకు ఇక్కడ వేంచేస్తున్నారండి. కావున భక్తులందరూ కూడా, ఈ ఛానల్ వీక్షిస్తున్న భక్తులందరూ కూడా తప్పకుండా శ్రీ అపీతుకు చాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఆలయాన్ని, ఆ స్వామివారిని కూడా దర్శించండి. అలాగే ఈరోజు ఆశ్వయుజ మాసంలో బహుళపక్షంలో ఆశ్వయుజ మాసంలో బహుళపక్షంలో ఆర్ద్ర నక్షత్రం సప్తమి తిథి ఉండగా ఆర్ద్ర నక్షత్రం రోజున శ్రీ అపీతుకు చాంబా సమేత సోమవారం ఇందువాసరే సోమవారం నాడు శ్రీ అపీతుకు చాంబా సమేత ఆశ్వయుజ మాసం బహుళపక్షం సప్తమి తిథి ఆరుద్ర నక్షత్ర రోజున శ్రీ అపీతుకు చాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వర స్వామి వారి దివ్య అనుగ్రహం కోసం ఎంతో మంది వేచి ఉన్నారు. అలాగే ఇది శివముక్కోటిని కూడా వ్యవహరిస్తారండి. కావున భక్తులు ఇవాళ పరమ పవిత్రమైన ఆర్ద్ర నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం రోజున సర్వ పాపాలు వినాశనం అవుతాయండి. స్వామివారి దర్శనం అంత గొప్ప దర్శనం కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆర్ద్ర నక్షత్రం రోజున ఎవరైతే స్వామివారిని దర్శించుకుంటారో, వారి స్వామివారి యొక్క అభిషేకం తిలకిస్తారో, వారు గత జన్మలో చేసుకున్న పాపాలన్నీ కూడా అగ్ని ఒక మేరు పర్వతం వంటి దూది కణంని, దూదిని అగ్ని ఎలాగా దహిస్తుందో అలాగే శ్రీ అరుణాచలేశ్వర స్వామి వారి ఈ రోజున దర్శనం చేసుకున్న భక్తులందరూ కూడా పాపాలన్నీ కూడా వినాశనం అవుతాయని, అలాగే స్వామివారి శుభకార్యాలు వాళ్ళు మనస్సంకల్పిత ఏదైతే కార్యక్రమాల నిమిత్తం దర్శించుకున్నారో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. కనుక భక్తులందరూ కూడా శ్రీ అపీతుకు చాంబా సమేత అరుణాచలేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించండి. ఇది సత్యం.
అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. గురుభ్యో నమః. హరి ఓం.
ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. మరి ఈరోజు చక్కటి ఆర్ద్ర నక్షత్రం, ఆశ్వయుజ బహుళ సోమవారం సప్తమి తిథి చక్కటి పర్వదినాన మనం ఇక్కడ మీ అందరితో ఇలా పాలు పంచుకోవడం చాలా ఆనందకరం.
గట్టిగా చెప్పండి.
స్వామివారి యొక్క కృపా కటాక్షం అనునిత్యం అనుక్షణం అందరిపైన ఉండాలని భగవంతుని వేడుకుంటూ, ఈ అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయం రాచపల్లి గ్రామంలో మరి నెలకొల్పడం, స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం, స్వామివారు వచ్చాక ఇక్కడికి ఎన్నో గ్రామాల నుంచి ఎన్నో పట్టణాల నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు రావడం, వారి యొక్క మరి ఉన్నటువంటి కోరికల్ని వారు స్వామివారికి తెలియజేయడం, తద్వారా తర్వాత మళ్ళీ వారు వచ్చి మా కోరికలు నెరవేరేంటూ స్వామివారికి చెప్పడం చాలా మరి ఆనందకరమైనటువంటి విషయం, చాలా గొప్ప విషయం. ఇది ప్రత్తిపాడు మండలం రాచపల్లి గ్రామంలో ఉండడం నిజంగా మన ఈ చుట్టుప్రక్కల ఉన్నటువంటి భక్తులంతా చేసుకున్నటువంటి పుణ్యం. ఈ కార్యక్రమాన్ని, ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించడం అంటే ఇది నిజంగా భగవత్ సంకల్పంతో మాత్రమే ఇక్కడ నిర్మింపబడింది. ఇది 2007లో ఇది సంకల్పిస్తే ఆలయాన్ని కట్టాలి. ఇక్కడ భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారి ఆశ్రమం 1990లో ఆగస్టు 15 స్టార్ట్ అయితే ఆ రోజే భగవాన్ ఇక్కడికి వచ్చారు కాబట్టి అరుణాచలేశ్వర స్వామి వారి భక్తుడైనటువంటి భగవాన్ ముందు వచ్చారు కాబట్టి భక్తుడి దగ్గరికి భగవంతుడు రావాలని మరి ఆ ఆకాంక్షతో ఆ స్వామివారిని ఇక్కడికి రప్పించాలని చాలా ఆతృతతో చక్కగా మరి ఈ ఆలయ నిర్మాణానికి ఆ రోజే నాంది పడడం జరిగింది. అటువంటి గొప్ప మరి కోరిక ఈరోజు మరి స్వామివారి ఇక్కడికి వచ్చి స్వామివారి ఇక్కడికి వేంచేసి ఇక్కడ ఉండి మరి ఈరోజు ఇది రాచపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా చాలా వైభవోపేతంగా చక్కని దేవతామూర్తులతో నెలకొన్నటువంటి అరుణాచలేశ్వర స్వామివారి దేవస్థానం చాలా మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి పూజలు కానీ చాలా ఎంతో విశిష్టతగా భక్తి తత్వంతో ఆధ్యాత్మిక తత్వంతో స్వామివారి ప్రేరణతో జరిగినట్టే జరుగుతాయి. కాబట్టి మరి ఇక్కడికి భక్తులు విరివిగా వచ్చి మరి ఇక్కడ కార్యక్రమాలను తిలకించి ఎన్నో దేవాలయాలు మరి ఉన్నప్పటికీ మరి ఇక్కడ చాలా భక్తి తత్వంతో చాలా ఆధ్యాత్మిక తత్వంతో చాలా ఆనందంగా కార్యక్రమాలు జరుగుతాయని అందరూ చెప్పడం, అది మేము వినడం కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే మరి ఇక్కడ కార్తీక మాసం అంటే శివమహాదేవుని మహోత్సవాలు కార్తీక మాసం నెల రోజులు కూడా కైలాసమే రాచపల్లి గ్రామం తరలి వచ్చిందా అన్నట్టుగా మరి చాలా వైభవపేతంగా ఇక్కడ ఉదయం నుంచి రాత్రి మరి 8:30 గంటల వరకు స్వామివారికి చక్కని కార్యక్రమాలు చాలా ఆధ్యాత్మిక తత్వంతో భక్తిభావంతో ఈ కార్యక్రమాలు నిండుగా జరగడం జరుగుతుంది. అలాగే మరి 4 సోమవారాలు, 2 ఏకాదశి పర్వదినాలు, అలాగే 2 త్రయోదశి పర్వదినాలు, ఇలాగా ఉన్నటువంటి పర్వదినాల్లో చక్కటి విశేష కార్యక్రమాలు ఇక్కడ జరగడం జరుగుతుంది. అలాగే మరి చాలా క్షేత్రాల్లో మరి అన్నాభిషేకం జరుగుద్దో జరగదో మాకు తెలియదు, కానీ అన్నాభిషేకం గురించి మరి ఇక్కడ అరుణాచలేశ్వర స్వామి వారు వచ్చాక ఇక్కడ అన్నాభిషేకం అనేటటువంటి గొప్ప కార్యక్రమం స్వామివారికి దగ్గర దగ్గరగా 350 కేజీల రైస్ని మనం అన్నాన్ని మనం వార్చి అన్నాన్ని స్వామివారికి అభిషేకించి తర్వాత స్వామివారికి అభిషేకించినటువంటి అన్నాన్ని భక్తులకి అందరికీ కూడా పంచడం చాలా గొప్ప కార్యక్రమం. అలాంటి కార్యక్రమానికి ఇక్కడికి దగ్గర దగ్గరగా విశాఖపట్నం, రాజమండ్రి, భీమవరం, రాజోలు, అమలాపురం నుంచి చాలామంది భక్తులు వచ్చి చాలా విశిష్టంగా చూస్తారు. అంత గొప్ప ఈ ఆలయానికి మరి ఇంత విశిష్టత ఈరోజు ఇక్కడ ఈ గ్రామంలో నెలకొనడం, ఆ గ్రామవాసిగా మేము ఎంతో ఆనందపడడం కూడా చాలా ఆనందదాయకం.